హాయ్ అండి, అమ్మ వంటకు స్వాగతం. ఈరోజు మనం బండి మీద అమ్మే bhatanichat ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను పసుపు బఠానీ తీసుకున్నాను. ఈ వర్షాకాలం బయటకెళ్ళి తినలేని వాళ్ళు ఇంట్లోనే చేసుకొని తినొచ్చండి. ఈ విధంగా చేసుకుంటే బయట అమ్మేదానికంటే కూడా మన ఇంట్లో చేసిందే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పసుపు బఠానీ ఒక కప్పు తీసుకొని గిన్నెలో వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక నాలుగు గంటల వరకు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బఠానీని కుక్కర్లో వేసుకొని బఠానీ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఒక అర స్పూను సాల్టు, ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. పొంగి బయటికి రాకుండా ఉంటుందండి వాటరు. బఠానీ కూడా మంచి కుక్ అవుతుంది ఆయిల్ వేసుకోవడం వల్ల. ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి బఠానీ. కుక్కర్ మీ మూత తీసి చూసి అంతా మంచిగా కుక్ అయి ఉంటుంది. సగం వరకు మిక్సీ గిన్నెలో వేసుకోవాలి ఉడకబెట్టిన బఠానీని. మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పక్కన పెట్టేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక అందులో ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాక టమాటా కూడా వేసుకోవాలి. అంతా మంచి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇలా చేయడము. అంతా మంచిగా ఫ్రై అయినాక మనం మిక్సీ పట్టించుకున్న bhatanichat అందులో వేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న బఠానీ కూడా అందులో వేసుకోవాలి. అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్ట్, ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసాం కదా, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒక అర స్పూను జీలకర్ర ధనియాల పౌడర్ అండి. అర స్పూను చాట్ మసాలా వేసుకోవాలి. అర స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇవి వేసుకున్నవన్నీ మంచి కలిసేటట్టుగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక ఫోర్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి మంచిగా ఇలా కలుపుకుంటూ. తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ చూసుకుంటూ వేసుకోవాలండి, బాగా పల్చగా అయినా కూడా బాగోదు. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. బౌళ్ళల్లోకి సర్వ్ చేసుకోవచ్చు అండి. ఇలా చేసి పెడితే ఎవరైనా కూడా మీరు బయట నుంచి తెచ్చారా అని అడుగుతారండి ఖచ్చితంగా. అలానే ఉంటుంది సేమ్ టేస్ట్. గిన్నెలలోకి సర్వ్ చేసుకున్నాక bhatanichat పైన ఆనియన్ వేసుకోవాలండి. ఆనియను, కొంచెం టమాటా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా చేసి పెట్టండి మీ ఇంట్లో వాళ్ళకి, ఖచ్చితంగా మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటారండి. పాపడ కూడా ఇందులో చితిపి వేసుకోవాలి పైన. కార్న్ఫ్లెక్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు దీని బదులు. ఈ వర్షాకాలం వేడివేడిగా సర్వ్ చేస్తే చాలా బాగుంటుందండి. ఇలా చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి ఒకసారి ట్రై చేసి పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.